శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇది ఇప్పుడు వల్లభనేని వంశీకి వచ్చేసి బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చాక మళ్ళీ కేసు పడింది, మళ్ళీ స్టేషన్ తీసుకెళ్లారు. ఆయనతో పాటు ఇప్పుడు అంటే ఆయనకు బెయిల్ వచ్చినా కానీ మళ్ళీ స్టేషన్ తీసుకెళ్లారు. లైఫ్లో కూడా ఆయన బయటకు వచ్చే ఛాన్సెస్ ఉందనుకోవచ్చా ఎట్లా?
ఇప్పుడు వీళ్ళ పాలసీ అదేనమ్మా, ఈ కూటమి ప్రభుత్వం యొక్క విధానం అది అందరికి తెలిసిన విషయం. వీళ్ళు ఇగో ఒకళ్ళని చేయటం, వాళ్ళని అట్టా హింస పెట్టి హింస పెట్టి వాళ్ళు ఒక రెడ్ బుక్ పెట్టుకున్నారు.
ఓకే.
వాళ్ళు ప్రజాపాలన కన్నా రెడ్ బుక్ పాలన క్రెడిబిలిటీ కింద తీసుకుంటున్నారు.
ఓకే.
ఇప్పుడు వల్లభనేని చేశాడు, తప్పులు చేశాడు, కేసులు పెట్టారు, అతను బెయిల్ వచ్చేది, మళ్ళీ ఇంకో దాంట్లో బెయిల్ పెట్టడం, మళ్ళీ దానికి బెయిల్ తెచ్చుకుంటాం.
అవును.
కాకపోతే ఇప్పుడు కోర్టు ఏదో అది వచ్చేదాకా అరెస్ట్ చేయొద్దని చెప్పారు, ఏదో గ్యాప్ ఇచ్చి ఇప్పుడు గతంలో ఆర్టిస్ట్ జైలు దేశ రాష్ట్రంలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లు చెప్పారు.
బెయిల్. అవును.
అది ఒక సునకానందం వీళ్ళకి.
పోసాని.
ఇప్పుడు ఉంటే కేసు వేస్తారు, కేసు నడుస్తుంది. అలా కాకుండా బెయిల్ వచ్చినా మళ్ళీ తీసుకెళ్ళి లోపల పెట్టి అదొక ఆనందం, వాళ్ళు జైల్లో పెట్టేసి కూర్చోబెట్టి ఇది ఒక ఈ రెడ్ బుక్ ఆనందం. ఆ రెడ్ బుక్ పరిపాలన జరుగుతుంది, వాళ్ళ ఆనందం. రే ఎట్లా అంటే, కాకపోతే ఇదేంటంటే ఇప్పుడు కొడాలని ఇది అందరికీ తెలుసు.
అవును సార్, కొడాలి నాని గారిని కూడా అరెస్ట్ చేస్తారని.
ఈ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి అందరికీ తెలుసమ్మా. వీళ్ళు మొదలెట్టారు విజయసాయి రెడ్డి నుంచి, ఆ రోజు ప్రజలందరికీ తెలుసు. ఇది ఇలా విజయసాయి రెడ్డిని మొదలెట్టి వల్లభనేని, కొడాలి నాని, తర్వాత పోసాని కృష్ణుడు ఆల్రెడీ, పోసాని కృష్ణుడు, నెక్స్ట్ రోజా, ఆ తర్వాత జగను.
కొడాలి నాని, పోసాని కృష్ణమురళి. అవును.
ఇది వీళ్ళ స్ట్రాటజీ. వీళ్ళు అదే పరిపాలన. వీళ్ళు పరిపాలన అనేది ప్రజలకు మనం ఇచ్చిన హామీలు, ప్రజలకు ఇచ్చిన మన ప్రజలు నిరాశ నిస్పృహతో ఉన్నారు, వాళ్ళు మోసం చేసాం, వంచన చేసామని ఫీల్ అవుతున్నారు. దాన్ని గురించి ఆలోచిద్దాం కాకుండా హ్యాపీగా చంద్రబాబు కొడుకు అప్పచెప్పేసి, నాయన నువ్వు రెడ్ బుక్ పరిపాలన చేసుకో, ప్రజలు డైవర్ట్ అయిపోతూ ఉంటారు అని ఆయన పాటికి ఆయన కూర్చున్నాడు. 1,30,000 1,30,000 కోట్లు అప్పు చేశాడు. ఏదో కహానీలు మాట్లాడుతున్నాడు.
ఓకే
ఆయన తెలియదా ఇంత అనుభవం ఉంది, తనకు తెలీదా ఈ ప్రభుత్వం మన ఇన్ని హామీలు ఇస్తున్నా ఏంటని?
సార్, ఇప్పుడు ఇక్కడ ఒకటి కొడాలి నాని గారికి వచ్చేసి హెల్త్ బాగా అది అరెస్ట్ చేశారనే భయంతోనే హెల్త్ బాగలేదు అని చెప్పేసి డ్రామాలు ఆడుతున్నారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి, దానికి ఏమంటారు?
అది ఏముంది, ఇప్పుడు చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు చంద్రబాబు నా ఒళ్ళంత రోగాలు ఉన్నాయి, నాకు బెయిల్ ఇవ్వనల్లా ఈ మామూలు. చంద్రబాబు ఏమన్నా నేను ఆరోగ్యవంతుని అన్నాడు, అరెస్ట్ చేయగా నాకు అది బాగాలేదు, ఇది లేదు, షుగర్ లిస్ట్ ఉంది, నా ఒళ్ళంత రోగాలు ఉన్నాయి కనుక నాకు అని అడిగాడు కదా. ఇది రొటీను. ఏ రాజకీయ నాయకుడిని అరెస్ట్ చేసినా అరెస్ట్ చేస్తారన్నా ఈ మాట్లాడతారు.
అంటే ఇట్లాంటి మాటలు ఇట్లాంటి డ్రామాలు ఆడుతారు అన్నట్టు.
చంద్రబాబు మాట్లాడినప్పుడు డ్రామాలు ఆడారు. చంద్రబాబు ఆడేది డ్రామా కదా, బెయిల్ కోసం అదే కానీ రోగాలు ఉన్నాయి హాస్పిటల్కి వెళ్ళి అయ్యేసి హంగామా చేయలే, అందుకని బెయిల్ వచ్చింది. ఇది ఏ రాజకీయ నాయకుడు వచ్చి చంద్రబాబు చేస్తేనేమో కరెక్ట్, ఇంకోటి చేస్తే తప్పే ఉంది. ఈ రాజకీయ నాయకులు, ఆ రాజకీయ నాయకులను అరెస్ట్ అంటే ఈ డ్రామాలు సాగుతూనే ఉంటాయి.
ఓకే.
అది దాంట్లో డ్రామానో నిజమో ఏమైనా అసలు ఈ అరెస్టుల పర్వమే పరిపాలన. ఈ కూటమి ప్రభుత్వం అంటే అరెస్టులు చేయటము, ప్రజల్ని మధ్యలో అదొక టాపిక్గా పెట్టడము, దాంతో వీళ్ళు ఇచ్చిన హామీలు ఎగ్గొట్టినా సరే ప్రజలు నిరాశ దాన్ని తప్పించుకుని డైవర్షన్ పాలసీ చెప్తే ఇంకేమీ లేదు.
ఓకే.
ఇవి చేస్తే చేస్తారు ఏంటి, వాళ్ళేమి ఎవరు సిద్ధపడే ఉన్నారు.
ఆ!
ఇప్పుడు ఎప్పుడు భయపడతారు, ఎప్పుడు కంగారు పడతారంటే అన్ఎక్స్పెక్టెడ్ అనుకో, ఏమీ లేదు.
అవును.
ఈ ప్రభుత్వం వచ్చే ముందే లోకేష్ రెడ్ బుక్ చూపిస్తూ రెడ్ బుక్ చూపిస్తూ చెప్పి ఉన్నాడు, చెప్పే వచ్చారు.
చెప్ ఆ! చెప్పే వచ్చారు. ఆ!
సో జరుగుద్దని ఎదురు చూస్తూనే ఉన్నారు. ఎదురు ఇవాళ కాదు రేపు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని అందరూ ప్రిపేర్ అయ్యే ఉన్నారు.
అవును. ఆ!
ఎవరు షాక్ ట్రీట్మెంట్ ఏమీ లేదు.
ఓకే.
ఎవరు వాళ్ళెవరు నాకు తెలిసి వాళ్ళెవరు కంగారు పడుతున్న దృశ్యాలు కనపట్ల.
ఆ!
జగనే అనేసాడుగా మొన్న మీటిలో, ఏముంది పోయినసారి అరెస్ట్ చేశారు, వెళ్ళాను చేసి ఏమయ్యాను, మళ్ళీ అరెస్ట్ చేసి చేసుకోండి అన్నాడు.
అవును. అంతే. అంతే.
సో వాళ్ళు అంత ఎందుకు అంత ఈజీగా ఉన్నారంటే, మీరు ముందే ఈ కూటమి ప్రభుత్వం ముందే చెప్పేసింది కదా, మేము రాగానే మేము ప్రజాపాలనగా చేయబోయేది రెడ్ బుక్ పరిపాలన చేయబోతున్నాం అని చెప్పేశారు.
ఆ! అంతే. అంతే.
అది ఎక్స్పెక్టెడ్ అందులో అది. కానీ ఎంతటి చంద్రబాబు ఆలోచించాలి. లోకేష్ పిల్లాడు కుర్రాడు ఆవేశం ఏ అనగానే చంద్రబాబు మెచ్యూర్డ్గా ఆలోచించాలి, ఇది ఎక్కడికి దారితీస్తుంది, ఈ పద్ధతి మన రాష్ట్రానికి మంచిదేనా?
అవును. హ్మ్. అవును.
ఒక బెంగాల్లో చూసాం ఇలాంటి పద్ధతి, వెస్ట్ బెంగాల్లో కమ్యూనిస్టులు కాంగ్రెస్ వాళ్ళు, ఇప్పుడు కమ్యూనిస్టులు బీజేపీ వాళ్ళు, అంటే తమిళనాడులో చూసాం, బీహార్లో చూసాం.
అవును.
ఏంటిది, ఎలక్షన్ అప్పుడే కాకుండా నిరంతరము పార్టీల మధ్య పోరాటం.
ఓకే.
తమిళనాడులో డిఎంకే ఏడిఎంకే, డిఎంకే వస్తే ఏడిఎంకే వాళ్ళు ఒక ఎలక్షన్ అప్పుడు పోటాడుకుంటాం మామూలు, కానీ ఎలక్షన్ ఉన్నా లేకపోయినా అసలు నిరంతరం ఉంటుంది.
ఆ! ఆ!
తమిళనాడులో బెంగాల్లో ఒక జెండా పాతాలన్నా, ఒక టెంట్ వేయాలన్నా, ఒక ఊరేగింపు చేయాలన్నా అన్నిటికీ కొట్టుకుంటూ ఉంటారు.
ఓకే. ఆ!
ఈ రాజకీయ ఆ వైషమ్యాలు అంత పెరిగిపోయినాయి మూడు రాష్ట్రాలు.
ఓకే.
మన దగ్గర రాష్ట్రంలో మన రాష్ట్రం ఆ వైషమ్యం లేదు, ఎంతసేపు ఎలక్షన్ అప్పుడు మాట్లాడుకుంటాం, తర్వాత మా వాళ్ళు.
అంతే.
కానీ ఈ కొత్త పద్ధతి తీసుకొస్తున్నారు. ఇవాళ నువ్వు రెడ్ బుక్ అని ఈ కక్ష సాధింపు ఈ పద్ధతిలో టార్చర్ చేయడం, అరెస్ట్ చేయడం వేరు, కేసులు పెట్టడం వేరు.
అవును.
కానీ ఇదేమిటి ఈ అరాచకం ఏంటి, స్టేషన్ స్టేషన్ తిప్పడం, బెయిల్ వస్తే మళ్ళీ లాస్ట్ అవుతుంది.
అవును. రాష్ట్రం మొత్తం తిప్పడం.
ఈ అరాచకం రేపు వాళ్ళు బ్లూ బుక్ మొదలెడతారు, ఇంకోళ్ళు నువ్వు నేర్పిన మాట అవుద్ది కదా.
అంతే. అవును.
ఇది ఒక దుర్మార్గమైన విధానానికి నాంది పలకటం కదా.
అవును.
అది చంద్రబాబు ఆలోచన. ఇది కాదు, ఇది మా కేసులు పెట్టడం వేరు, కేసులు సంస్థకు అప్పచెప్పడం వేరు, వాళ్ళు చూసుకోవడం.
ఓకే.
మనం ఇలాంటి పోలీసులు పెట్టుకుని ఇలాంటి టార్చర్లు చేయడం అనేది రాంగ్ ట్రాక్ అవుద్ది.
ఓకే.
అది తమిళనాడులో జరిగింది, వెస్ట్ బెంగాల్లో జరిగింది.
అవును.
అది అందువల్ల అలాంటి కల్చర్ ఇక్కడ తీసుకురాకూడదని చంద్రబాబుకు ఉండాలి.
అట్లాంటి కల్చర్ ఇక్కడ తీసుకురాకూడదు. అవును.
చంద్రబాబుకు నిమ్మకు నీరెత్తినట్టు ఎంజాయ్ చేస్తున్నాడు కొడుకు చేస్తున్న పనిని కొడుకు తీసుకు ఇక అది ఫ్యూచర్ చెబుద్ది.
అవును.
ఫ్యూచర్ అది ఈ రాష్ట్రం ఎంత రావణ కష్టంలో కాలబోతుందో, ఈ రాష్ట్రం ఎంత దహించుకుపోతుందో రాబోయే కాలంలో ఈ కొట్లాట్లు, ఈ వైషమ్యాలు, ఒకళ్ళొకళ్ళు, ఒకళ్ళ అధికారంలో వస్తే ఇంకొకళ్ళని, ఇంకొకళ్ళు వాళ్ళ అధికారంలో వస్తే వీళ్ళని, ఈ దౌర్భాగ్యపు సిచ్యువేషన్స్ ఎక్కడికి తీసుకెళ్తుందో అది చాలా దారుణమైన సిచ్యువేషన్ వెళ్ళబోతున్నాం మనం.
అవును. హ్మ్. అవును.
ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక నిరంతర రావణ కష్టంగా మార్చే విధానానికి వెళ్తున్నాం.
కాబ
ఇది తప్పుది.
ఓకే.